నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. 16,347 పోస్టులతో త్వరలో మెగా డిఎస్సి, మనబడి మన భవిష్యత్తు పేరుతో పాఠశాల అభివృద్ధి. అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ ప్రకటన. శాసన మండలిలో అధికార ప్రతిపక్ష సభ్యుల నడుమ వాదోపవాదాలు. విధ్వంసం అంటే ఏంటో చెప్పాలని మంత్రుల్ని నిలదీసిన వైసీపీ ఎమ్మెల్సీలు. గంజాయి నిర్మూలన కోసమే ప్రత్యేకంగా ఈగల్ వ్యవస్థ, ప్రతి జిల్లాలో నార్కోటిక్ సెల్ ఏర్పాటు, హోంమంత్రి అనిత వెల్లడి. హోరాహోరీగా సాగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు, ఆధిక్యంలో దూసుకుపోతున్న కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. అసెంబ్లీ సమావేశాల్లో ప్రశ్నోత్తరాల్లో భాగంగా పాఠశాలలో ప్రహరీల నిర్మాణం, డిఎస్సీలపై సభ్యులు అడిగిన పలు ప్రశ్నలకి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానం ఇచ్చారు. మెగా డిఎస్సీ ద్వారా 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి త్వరలోనే ప్రకటన విడుదల చేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ల ప్రహరీ గోడలని పూర్తి చేయాలంటే 3,000 కోట్లు ఖర్చు అవుతుందని, మనబడి మన భవిష్యత్తు నినాదంతో ఉపాధి హామీ కింద దశల వారీగా వాటిని నిర్మించేందుకు చర్యలు తీసుకుంటాం. డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ ని ఈ ప్రభుత్వం చేపట్టింది. ప్రతి పాఠశాల, కాలేజీలో ఈగల్ బృందాలను ఏర్పాటు చేస్తున్నాం. పేరెంట్ టీచర్ మీటింగ్ లో ఇచ్చిన స్టార్ రేటింగ్ ఆధారంగా మౌలిక సదుపాయాల కల్పనను ప్రణాళికలుగా వేస్తున్నామని మంత్రి నారా లోకేష్ వెల్లడించారు.
అధ్యక్ష, ప్రధానంగా మనం చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన గడిచిన పేరెంట్ టీచర్ మీటింగ్ లో స్టార్ రేటింగ్ అనేది ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఒక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన, ఇంకో పక్కన ఎడ్యుకేషన్ అవుట్కమ్స్ పైన, రెండింటి పైన ఏర్పాటు చేసి ఈ రోజు కూడా నేను రివ్యూ చేసినప్పుడు ఏ పాఠశాలలో అయితే 1 స్టార్ 2 స్టార్ లోనే అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడైతే లేదో ముందర అదంతా అప్గ్రేడ్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు నేను తెలియజేస్తున్నాను. సభ్యులు అన్నట్టు leak proof buildings, basic benches, fresh paint of coat of paint, toilets, తాగునీరు, బేసిక్స్ ముందర ఫోకస్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతుందని గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు సాయంత్రం గౌరవ సభ్యులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం 117 జీవోని తీసుకొచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి, అది నిరుపేద కుటుంబాలకి దూరం చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వ చేతగానితనం వల్ల ప్రభుత్వ పాఠశాలలో దాదాపు 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు అధ్యక్ష. 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోవడం జరిగింది అధ్యక్ష. అందుకే దానికి ఒక ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేయాలని దానిపైన ప్రజాప్రతినిధులతో చర్చించి, అదేవిధంగా పక్కన సంఘాలతో కూడా ఒక రౌండ్ చర్చ జరిగింది అధ్యక్ష. ఆల్టర్నేట్ పైన కూడా మేము చర్చిస్తాం జరుగుతుంది. ఇంతేకాకుండా అధ్యక్ష, ఏదైతే ఇన్కంప్లీటెడ్ వర్క్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఇంకా వర్క్ అవ్వాల్సి ఉందో అవన్నిటిపైన కూడా మేము వివరాలు తీసుకుంటాం అధ్యక్ష. ఇన్కంప్లీట్ ఆల్రెడీ మొదలు పెట్టి ఇన్కంప్లీట్ గా ఉన్నాయని తప్పనిసరిగా మేము పూర్తి చేస్తాం అధ్యక్ష. 117 ఆల్టర్నేటివ్ ఏదైతే మేము తీసుకొద్దాం అనుకుంటున్నాం, మన ప్రభుత్వం తీసుకొద్దాం అనుకుంటుందో దానిపైన సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అందరూ ఓకే అంటే అదే ఆధారంగా తీసుకుని రేపు టీచర్ ట్రాన్స్ఫర్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే ఆధారంగా తీసుకుని బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా కొన్ని పాఠశాలల కడతం జరిగింది. అవి ఏమైనా అంటే 117 జీవో వల్ల ఆ పాఠశాలలు మూతపడినాయి అధ్యక్ష. విద్యార్థులు లేకుండా మూతపడినాయి. అంటే డబ్బులు ఖర్చు పెట్టారు, పిల్లలు లేరు. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతే రిక్వెస్ట్ అధ్యక్ష. నాలుగో ప్రశ్న కూడా మా శాఖకు సంబంధించింది. గౌరవ మంత్రులు సభ్యులు ఒప్పుకుంటే ఆ ప్రశ్న కూడా సమాధానం చెప్పేస్తాను. నాలుగో ప్రశ్న అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష.
ఓకే. అక్కడ వారు కోరిన ప్రశ్నలు వేసిన సభ్యులు ఎవరు?
సమాధానం ఇస్తాను అధ్యక్ష, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష.
ఆ సమాధానం ఇవ్వండి. అట్లీస్ట్ టీవీలో అన్నా చూసుకుంటారు.
టీవీలు పగులుతాయి అధ్యక్ష ఇంట్లో, అందుకే అధ్యక్ష. అధ్యక్ష లేదండి, మొత్తం 16,347 ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి ప్రకటన త్వరలో విడుదల చేయడం జరుగుతుంది అధ్యక్ష.
శాసనమండలిలో అధికార విపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం జరిగింది. విధ్వంసమని పదే పదే అంటున్నారని అవేంటో చెప్పాలని వైసీపీ నేత బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. రిషికొండ భవన నిర్మాణాల్లో అవకతవకలు జరిగే విచారణ చేయించండి అని కోరారు. బొత్స వ్యాఖ్యలకి మంత్రి అచ్చెన్నాయుడు సమాధానమిచ్చారు. కక్ష సాధింపు చర్యలకి తమ దరిదాపుల్లో లేవని మంత్రి ఉద్ఘాటించారు. ఈ సందర్భంగా సభలో కాసేపు వారిద్దరి మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది.
వాస్తవాలను మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మిని నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు. ఈ సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు 10,500 అంటే ఋషికొండ గురించి మాట్లాడారు, అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు ఆయన చెప్పారు కదా 26 ఇది స్క్వేర్ ఫుట్కి 26,000 అని చెప్పారు కదా, ఇప్పుడే చెప్పారు కదా. ఎవరు వాడుతున్నా వాడుకోకపోవడం చేతగా, మీ చేతగా ప్రభుత్వం చేతకంటాను, ప్రభుత్వం చేతకంటాను, ప్రభుత్వం వినండి, చెప్పింది వినండి, చెప్పింది వినండి. అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అధ్యక్ష
ఎల్ఓపి గారిని సమాధానం చెప్పనివ్వండి.
అధ్యక్ష, 26,000 స్క్వేర్ ఫుట్ కని చెప్పారు కదా అధ్యక్ష. అందులో జరిగింది అధ్యక్ష, అందులో అవతకులు జరిగాయి కదా అధ్యక్ష. అది ఆయన ఉద్దేశ ప్రకారం అందులో దోపిడీ జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష, అది తప్పు జరిగిందనే అధ్యక్ష. నిన్నగాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన 80 కోట్ల రూపాయలు అలా పైసా చెల్లించడం ఎందుకు చెల్లించారు అధ్యక్ష? ఏ ఏ ఏ కిక్ బ్యాక్ చెల్లించారు అధ్యక్ష? ఏ తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష?
వినండి అధ్యక్ష,
తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి?
అయిపోయింది, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి.
అధ్యక్ష ఒకసారి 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 చెప్పాలి ఎల్ఓపి గారిని కంప్లీట్ కానివ్వండి, ఆయన సమాధానం కంప్లీట్ కానివ్వండి.
ఎల్ఓపి అధ్యక్ష, ఒకసారి అధ్యక్ష, మీరు అధ్యక్ష, మీకు అధ్యక్ష పాసింగ్ గా రిమార్కులు చేస్తే దానికి వెంటనే మేము కౌంటర్ ఇవ్వాలి అధ్యక్ష. మంత్రి అదే ఎల్ఓపి గారు చెప్పారు, మీరు అంత అవినీతి జరిగింది, దానికి బిల్లు ఎందుకు ఇచ్చారు? ఎప్పుడు ఈ ప్రభుత్వం కక్ష సాధింపు ఉండదు. ఈ రోజు బిల్లు ఇచ్చింది వినండి, వినండి, పూర్తి చెప్పిన వారికి ఇవ్వండి. ఈ రోజు ఎవరైతే మీరు చెప్పారో, ఎవరికైతే 100 కోట్లు బిల్లు ఇచ్చామని చెప్పారు, ఋషికొండ పని మీద ఇవ్వలేదు అధ్యక్ష. ఆయన ఇంకెక్కడో కాంట్రాక్ట్ చేస్తే ఆ పనులకు బిల్లు ఇచ్చారు తప్ప ఋషికొండ మీద ఇవ్వలేదు. తెలుసుకోకుండా మీరు ఆ బిల్లు ఇచ్చారని చెప్పి ఏదో పేపర్లు వచ్చింది అని చెప్పి మీరు మాట్లాడితే అది తెలుసుకోవాలి. మేము బిల్లు ఇచ్చాం, కానీ ఆ కాంట్రాక్ట్ మిగతా ప్రాంతాల్లో ఎక్కడో పనులు చేస్తే దానికి బిల్లు ఇచ్చాం. అదే మీరైతే 5 సంవత్సరాలు తెలుగుదేశం హయాంలో చేసిన ఒక్క పనికి బిల్లు ఇవ్వలేదు, ఒక కార్యక్రమం చేయలేదు. మేము అలా కాదు అధ్యక్ష, కక్ష సాధింపు చర్యలు అనేవి మాకు దరిదాపుల్లో ఉండవు, రావు.
గత ప్రభుత్వ హయాంలో గంజాయి సాగు, రవాణా విచ్చలవిడిగా జరిగిందని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో గంజాయి డ్రగ్స్ ని నియంత్రించేందుకు తీసుకుంటున్న చర్యలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకి ఆమె సమాధానమిచ్చారు. గంజాయి నిర్మూలన కోసమే ప్రత్యేకంగా ఈగల వ్యవస్థను ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఐజీ స్థాయి ఐపీఎస్ అధికారిని విభాగాధిపతిగా నియమించి ఈగలకు బడ్జెట్లో ప్రత్యేక కేటాయింపులు చేశామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఒకటి చొప్పున 26 నార్కోటిక్ సెల్స్ ఏర్పాటు చేశామని అనిత తెలిపారు.
ఈ గాంజాని ఎలా నిరోధించాలి, గాంజా మీద ఉక్కు పాదం ఎలా మోపాలి అనే దాని మీద చాలా సీరియస్ గా డిస్కషన్ కూడా జరిగింది అధ్యక్ష. దీని మీద మన గవర్నమెంట్ లోకి వచ్చిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరవ ముఖ్యమంత్రి గారు డిపార్ట్మెంట్ వాళ్ళందరితోని కూడా కూర్చొని ఈ గాంజా ఎక్కువగా ఉండటం వల్ల లాస్ట్ గవర్నమెంట్ లో ఈ గాంజా డ్రగ్స్ వినియోగం గానీ రవాణా గానీ విపరీతంగా అయిపోవటం, ఎక్కడైనా గాంజా దొరికినా డ్రగ్స్ దొరికినా దానికి సెంటర్ పాయింట్ ఆంధ్రప్రదేశ్ అవ్వడం లాస్ట్ గవర్నమెంట్ లో మనం చూసాం. దీని నేపథ్యంలో first of all crime rate ని తగ్గించాలి అంటే ఈ గాంజా అరికట్టాలి, అదేవిధంగా డ్రగ్స్ అరికట్టాలి అనే ఏకైక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఒక ఏర్పాటు చేసుకుని ఈగల్ అని సపరేట్ గా ఒక వింగ్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా GOMS number 145 మనకు ఇచ్చారు అధ్యక్ష. మొన్న బడ్జెట్ లో కూడా ఈగల్ కి సపరేట్ గా ఒక బడ్జెట్ ని కూడా కేటాయించారు అధ్యక్ష. ఒక IG level officer ని, DIG level officer ని ఏర్పాటు చేసి ఒక టీమ్ ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి జిల్లాలోని కూడా ఈగల్ టీమ్స్ ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా నార్కోటిక్ పోలీస్ స్టేషన్స్ ని ప్రతి జిల్లాలో సుమారు 26 జిల్లాల్లోని కూడా అధ్యక్ష నార్కోటిక్ కంట్రోల్ సెల్స్ ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది అధ్యక్ష. ఇందాక మన సభ్యులు మాట్లాడుతున్నప్పుడు 11,000 ఎకరాల నుంచి మనకు 100 ఎకరాల వరకు రావటం అనేది సంతోషంగా ఉంది అని చెప్పారు. దీన్ని కూడా ఎలా కంట్రోల్ చేయాలి, దానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పారు అధ్యక్ష. అది ఉండటానికి నిజంగా ఒక 20 హాట్ స్పాట్లను కూడా ఈగల్ టీమ్ అదేవిధంగా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేశారు అధ్యక్ష. సుమారుగా మనం చూసుకుంటే అధ్యక్ష నెంబర్ ఆఫ్ విలేజెస్ చూసుకుంటే దగ్గర దగ్గర 7 విలేజెస్ లో అధ్యక్ష 375 అంటే మండలాల్లో 7 మండలాల్లో 375 విలేజెస్ లో ఈ హాట్ స్పాట్స్ గుర్తించి కల్టివేషన్ చేయకుండా తీసుకునే బాధ్యతను కూడా తీసుకున్నారు అధ్యక్ష. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష, 359 ఫ్యామిలీస్ ఇందులోని గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు హ్యాబిచువల్ అఫెండర్స్ అధ్యక్ష. కల్టివేషన్ చేస్తూనే ఉంటారు. ఎంతమంది చెప్పనియండి, ఎన్ని చేయనియండి, వాళ్ళు అక్కడ కల్టివేషన్ చేస్తూనే ఉంటారు అనమాట. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత 359 ఫ్యామిలీస్ ని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఆల్టర్నేట్ క్రాప్స్ ఇచ్చి ఈ సంవత్సరం ఒక ప్లాంట్ కూడా వేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళని మోటివేట్ చేసుకుని వాళ్ళు మన కంట్రోల్లో పెట్టుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. దీనికి చెప్పేది ఏంటంటే ఏ రకంగా తగ్గించారు 11,000 ఎకరాల నుంచి 100 ఎకరాల వరకు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాం అధ్యక్ష. సుమారుగా ఈ గంజాయి సాగు చేసిన తర్వాత నుంచి తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కూడా చూసుకుంటే అధ్యక్ష, మనకి మిగతా రాష్ట్రాల నుంచి ఈ మధ్య కాలంలో మనం గాంజా పట్టుకున్నాం అధ్యక్ష. దగ్గర దగ్గర 40,088 కిలోలు.
కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. 483 పోలింగ్ బూతుల్లో పోలైన 2,41,493 ఓట్లను లెక్కిస్తున్నారు. మొత్తంగా 28 టేబుళ్లకి రౌండ్ కి 1000 చొప్పున ఓట్లను ఇచ్చి కౌంటింగ్ నిర్వహించే ప్రక్రియ చేపట్టారు. చెల్లని ఓట్లను వేరు చేసి వ్యాలిడ్ ఓట్లను మొదటి ప్రాధాన్యత ఓటు ప్రకారం అభ్యర్థులకి కేటాయించిన ట్రేలలో వేసి లెక్కింపు చేపట్టారు. కౌంటింగ్ ప్రక్రియను రిటర్నింగ్ అధికారి జిల్లా collector S Nagalakshmi, joint collector Bhargav Teja పర్యవేక్షిస్తున్నారు. కౌంటింగ్ సిబ్బందికి తగిన మార్గదర్శకాలు జారీ చేస్తున్నారు. 3 షిఫ్ట్లలో మొత్తంగా 700 మంది సిబ్బంది ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపులో పాల్గొంటున్నారు. మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఏ ఒక్క అభ్యర్థికి 50% మించి ఓట్లు రాకపోతే తిరిగి రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత ఓట్లను లెక్కించనున్నారు. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలకు 2 లేదా 3 రోజుల సమయం పట్టే అవకాశం ఉందని ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కేంద్రం వద్ద జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ నేతృత్వంలో పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా 28 టేబుళ్లలో మొదటి రౌండ్ లో 56,312 ఓట్లు లెక్కింపు పూర్తయ్యే సమయానికి చెల్లుబాటు అయిన ఓట్లు 50,237, చెల్లని ఓట్లు 6,075గా నిర్ధారించారు. కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ 34,721 ఓట్లు సాధించారు. అదేవిధంగా పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావుకి 13,956 ఓట్లు దక్కాయి. కెఎస్ లక్ష్మణరావుపై ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ 20,765 ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు.
ఉదయం 8 గంటలకి కౌంటింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. బ్యాలెట్ బాక్స్లో ఉన్నటువంటి ఓట్లన్నింటినీ కూడా 50 వరకు ఒక కట్టగట్టి అన్నిటిని మళ్ళీ ఒక చోట చేస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికే ఆల్మోస్ట్ ఇప్పుడు 5వ రౌండ్ కంప్లీట్ అయింది, 1.5 అవర్ అయింది. అంటే మనం ఒక 30% అని అనుకుంటే ఇది కంప్లీట్ అయ్యేటప్పటికే ఇంకా it takes almost 3.5 hours అయిద్దని నేను అనుకుంటా ఉన్నాను. ఆల్మోస్ట్ 9:45 అయింది. ఇది ఈ రకంగా కంటిన్యూ అయితే దాదాపు 2 o'clock వరకు ఇదే అవుతుంది. లంచ్ తర్వాత కౌంటింగ్ ప్రారంభమైందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్స్ని కూడా ఇది పైన ఏదైనా డిక్లరేషన్ సరిగ్గా ఇచ్చారా లేదని బేస్ చేసుకొని వాటిని సార్ట్అవుట్ చేస్తూ ఉన్నారు కౌంటింగ్లో ఈ పోస్టల్ బ్యాలెట్ సంబంధించి.
ఈరోజు మాకు చెప్పిన దాని ప్రకారం ఈ రోజు కూడా ఒక 9 పోస్టల్ బ్యాలెట్స్ వచ్చినాయి. వాటిని కూడా పోస్టల్ బ్యాలెట్లో కలిపి లెక్కిస్తా ఉన్నాం. బహుశా నాకున్న అంచనా ఏంటంటే ఆ 371లో ఇప్పుడు నేను గమనించిన దాన్ని బట్టి ఒక సగం ఇన్వాలిడ్ అయ్యే అవకాశం.
గడి లోపల ఉంటేనే ఓటు వ్యాలిడా, గడి బయట వేసినా కూడా వ్యాలిడ్?
అంటే వాస్తవంగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ మీకు తెలుసు. ఒకటి ఇలా వేస్తేనే అది వ్యాలిడ్, ONE 1 అని రాస్తే అది వ్యాలిడ్ కాదు, ఇలా టిక్కు పెట్టినా అది వ్యాలిడ్ కాదు, ఒకటికి ఇలా సర్కిల్ చుట్టినా అది వ్యాలిడ్ కాదు. కాబట్టి ఈ ఒకటి అనేది ఆ బాక్స్లో
బాక్స్ లోనే వేయాలి అంటున్నారు, బాక్స్ లో వేస్తేనే వ్యాలిడ్ అంటున్నారు.
వేస్తేనే వ్యాలిడ్.
బాక్స్ బయట వేస్తే ఇన్వాలిడ్ అంటున్నారు.
బాక్స్ బయట వేసినా సమంజసం కాదు నా దృష్టిలో.
అది ఎంతవరకు సమంజసం?
అది మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాం. ఒకవేళ బాక్స్ బయట వేసినా కొంతమంది బాక్స్ బయట వేయచ్చు, ఈ ఫోటో పక్కనే వేయచ్చు, అలా చేసినా అది వ్యాలిడ్ చేయమని మేము చెప్పడం జరిగింది.
Vijayawada Singh Nagar flyover పక్కన రైతు బజార్ దగ్గర premium laundry and dry cleaning experts shop ని ప్రారంభించిన సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు. ఈ సందర్భంగా నిర్వాహకులు మణి పోలవరపు మాట్లాడుతూ విజయవాడ నగరంలో మొత్తం 8 బ్రాంచ్లు ఉన్నాయని చెప్పారు. 9వ బ్రాంచ్ ఇక్కడ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. మా బ్రాంచ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావుకి కార్పొరేటర్లు ఎర్రబోతు రమణ, శ్రావణి, ఫర్వీన్, షేక్ వలీ, ఇంతియాజ్లకు అభినందనలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో బ్రాంచ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు మణి పోలవరపు. మా కంపెనీ వచ్చి the premium laundry and dry cleaning experts అండి. ఈ రోజు సింగనగర్ లో మా నూతన బ్రాంచ్ 9వ బ్రాంచ్ స్టార్ట్ చేశాము. ఇప్పటి వరకు 8 బ్రాంచ్లు విజయవాడలో ఉన్నాయండి. సో ఎవరైతే ప్రేక్షకులు ఉన్నారో వీరందరూ కూడా 8 బ్రాంచ్లు ఎలా అయితే ఆదరించారో మా 9వ బ్రాంచ్ సింగ్నగర్ ఫ్లైఓవర్ దగ్గరలోనే మా బ్రాంచ్ ని కూడా ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాము. అట్లాగే ముఖ్య కార్యక్రమానికి, ఓపెనింగ్ కార్యక్రమానికి హాజరైంది బోండమ్మ గారు, అలాగే స్థానిక కార్పొరేటర్లు ఏరుబోతు వెంకటరమణ గారు, వాళ్ళ మిస్సెస్ శ్రావణి గారు, అలాగే షేక్ వలి గారు, పర్వీన్ గారు, అలాగే మా ఆప్త బంధువు ఇంతియాజ్ గారు, ఇట్లాగా పలువురు ప్రముఖులు మాకు వచ్చి ఓపెనింగ్ కి సహకరించారు. సో దగ్గరలో ఉన్న అందరూ కూడా ఈ బ్రాంచ్ ని కూడా ఆదరించి మరింత మమ్మల్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మా లాండ్రీలో వచ్చి మా కంపెనీలో వచ్చి laundry, dry cleaning, special care, rolling, stain removing ఇట్లాగా వివిధ వివిధ రకాల సర్వీసెస్ మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. అన్ని కూడా హై ఎండ్ క్వాలిటీతో, హై ఎండ్ మిషనరీతో, హై ఎండ్ కెమికల్స్ తో, ఇంపోర్టెడ్ మిషనరీ, ఇంపోర్టెడ్ కెమికల్స్ తోనే చేస్తున్నాము. ఎక్కడ కూడా ఎటువంటి రిమార్క్ లేకుండానే ముందుకు వెళ్తున్నాము. So laundry, dry cleaning services కావాలనుకున్న వాళ్ళకి the best platform మా కంపెనీ అని.
రాష్ట్రంలో గుంతలు లేని రహదారుల కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నందున ఈరోజు అసెంబ్లీ సమావేశాలలో గుడివాడలో ఉన్న ప్రధాన రోడ్ల సమస్యల్ని సభాపతి దృష్టికి తీసుకుని వచ్చారు. ప్రధాన రోడ్ల సమస్యల్ని అసెంబ్లీలో వివరించారు. నియోజకవర్గంలో ప్రధానంగా గుడివాడ బైపాస్ రోడ్డు, గుడివాడ పోలుకొండ, పోలుకొండ ఇలపర్రు రహదారులు, గుడ్లవల్లేరు, ముదినేపల్లి, సిద్ధాంతం, పెద్ద ఎడ్లగాడి రహదారులతో పాటు పెంజండ్ర, తట్టివర్రు రోడ్ల అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని, నిధులు కేటాయింపులో గుడివాడకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నట్లు తెలిపారు.
వెనిగండ్ల రాము గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
ఎవరో ఒక మంత్రి గారు నోట్ చేసుకుంటే అండి.
విషయం వచ్చేసి ఆర్అండ్బి రోడ్స్ గురించి అధ్యక్ష.
గుంటలు లేని రోడ్ల కింద గత కొన్ని నెలలుగా మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాం అధ్యక్ష. చాలా వరకు మనం కొన్ని కొన్ని గుంటలు లేకుండా చేయగలిగాం. కానీ గుడివాడలో కొంచెం ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. కొన్ని సంవత్సరాల నుంచి పూర్తిగా రోడ్స్ మొత్తం అయిపోవటం వల్ల అసలు రోడ్డు అనేది లేని పరిస్థితి, గుంత కాదు రోడ్డే గుంత కింద ఉన్న పరిస్థితి ప్రస్తుతం. పైగా రోడ్స్ కు గుడివాడలో ఎలా, గుడివాడ కన్నా ఏరియా మొత్తం ఎలా ఉంటాయంటే అటుపక్క ఇటుపక్క రెండు కాలువలు ఉండటం వల్ల మట్టి అటు ఇటు అయిపోయి బాగా హైట్ డిఫరెన్స్ వస్తా ఉన్నాయి అధ్యక్ష రోడ్స్ మధ్యలో. సో ప్రత్యేకంగా గుడివాడని ప్రత్యేకంగా కొంచెం గమనించుకుని, నేను ఇంతకుముందు కూడా మంత్రి గారితో కూడా అడగటం జరిగింది, కొంచెం ఎక్స్ట్రా ఫండ్స్ కేటాయించవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ప్రధానంగా Gudivada bypass road, Polkonda, Gudivada Polkonda, Polkonda Elaparru road, Gudlavalleru Mudinepalli, Siddhantam Pedatlagadi road, ఇది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష ఇవన్నీ. సో గుడ్లవల్లేరు పెంజెండ్ర రోడ్డు, గుడివాడ తట్టివారి రోడ్డు, వీటికి ప్రత్యేకమైన కొంచెం ఫండ్స్ ఎక్స్ట్రా కేటాయించి కొంచెం ఇమీడియట్ గా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. దీని మీద మీ ద్వారా మంత్రి గారిని మరొకసారి కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you.
జాతీయ పశువ్యాధి నియంత్రణ పథకం మార్చి నెల 1 నుంచి 30వ తేదీ వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని district animal husbandry officer NCH Narasimhulu city news Telugu ప్రతినిధికి తెలిపారు. గాలికుంట, బ్రూసెల్లోసిస్ వ్యాధులు రాకుండా టీకాలు వేయటం ఒకటే మార్గమని, 4 నెలలు దాటిన నల్లజాతి, తెల్లజాతి ప్రతి పశువుకి రైతులు తప్పనిసరిగా టీకాలు వేయించాలని చెప్పారు. 25 మండలాల్లో 2,70,000 పశువులకి టీకాలు వేయాలని టార్గెట్ పెట్టుకున్నట్లు తెలియజేశారు. ఎండల వలన పల్లెల్లో ఒకరోజు ముందుగానే తెలియజేసి ఉదయం 6:30 నుంచి 10 గంటల వరకు టీకాలు వేస్తామని, ప్రతిదీ కూడా ఆన్లైన్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో deputy director P Ratnasri Venkatareddy సిబ్బంది పాల్గొన్నారు.
స్టూడెంట్స్ ఉన్నారమ్మా, వ్యాక్సినేషన్స్ వెంటనే అయిపోవాలా, వీళ్ళని ఉపయోగించండి. మీరు ఎక్కడి నుంచి వస్తారు విద్యార్థులంతా? అయ్యో, మరి మొన్ననే 1వ తారీఖు వీళ్ళని బాగా వదలాల్సింది. ఓ చే ఓ అక్కడ ఈ జిల్లాలోనే పక్క జిల్లా కూడా. నేను doctor Narasimhulu, district animal husbandry officer, Krishna district, Machilipatnam. ఈ పశుసంవర్ధక శాఖలో ప్రస్తుతం జాతీయ వ్యాధి నిరోధక కార్యక్రమం కింద గాలికుంటు వ్యాధి నిరోధక కార్యక్రమం మరియు బ్రూసెల్లా వ్యాధి నిరోధక కార్యక్రమం, ఈ రెండు కూడా మార్చి 1 నుండి మార్చి 31, 2025 వరకు జిల్లాలోని పశువులకు టీకాలు వేయడం జరుగుతుంది. ఈ గాలికుంటు వ్యాధి రాకుండా పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో గత 15 సంవత్సరాల నుండి ప్రతి 6 మాసాలకు ఒకసారి టీకాలు వేయడం జరుగుతుంది. ఇప్పుడైతే గాలికుంటు వ్యాధి అంత తీవ్రంగా రావటం లేదు, అవుట్ బ్రేక్స్ కూడా ప్రస్తుతము నోటీస్ చేయట్లేదు. కానీ పూర్తిగా నిర్మూలించడం కోసం ఇప్పుడు NADCP కింద, జాతీయ కార్యక్రమం కింద ఇది 6వ రౌండ్ టీకాల కార్యక్రమం. జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నల్లజాతి పశువు, తెల్లజాతి పశువు, 4 మాసాల పైన ఉన్నటువంటి పశువులన్నిటికీ కూడా ఈ టీకాలు వేయటం జరుగుతుంది. అదేవిధంగా బ్రూసెల్లా వ్యాధి కూడా రాకుండా ఉండాలంటే 4 మాసముల నుండి 8 మాసముల లోపల వయసు ఉన్నటువంటి ఆడ పశువులకి ఈ బ్రూసెల్లా టీకాలు కూడా వేయడం జరుగుతుంది. ఆ సమయంలోనే ఎందుకు వేస్తున్నామంటే ఆ సమయంలో గర్భకోశ వ్యవస్థ అభివృద్ధి చెందుతుంటుంది. ఈ టీకాలు అప్పుడు వేస్తేనే ఇమ్యూనిటీ వస్తుంది కాబట్టి ఆ జబ్బు రాకుండా తన జీవితంలో ఈ బ్రూసెల్లా టీకాలు కూడా ఆ 4 మాసాల నుండి 8 మాసాల వయసు ఉన్నటువంటి పేదోడలకు మాత్రమే వేయటం జరుగుతుంది. కృష్ణా జిల్లాలో 25 మండలాల్లో కూడా 2,70,000 పశువులకి గాలికుంటు టీకాలు, అదేవిధంగా 14,000 పేదూడలకి బ్రూసెల్లా టీకాలు టార్గెట్గా పెట్టుకున్నాం. ప్రతి మండలంలో కూడా వెటనరీ అసిస్టెంట్ సర్జన్ ఆధ్వర్యంలో ఒక టీం లీడర్గా ఒక టీంను ఏర్పాటు చేసి ఆ టీంలో పారా వెటనరీయన్స్, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ మరియు విద్యార్థులు కూడా వెటనరీ కాలేజ్ స్టూడెంట్స్ ట్రైనింగ్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ ఉపయోగించి ప్రతి గ్రామంలో ఒకరోజు ముందుగా వారికి ఆ గ్రామంలో తెలియజేసి ఈ టీం అంతా వెళ్ళి రెండు కార్యక్రమాలు కూడా, బ్రూసెల్లా టీకాలు, గాలికుంటు టీకాలు రెండు కూడా ప్రతి ఎలిజిబుల్ పాపులేషన్ అన్నిటికి కూడా వేయటం జరుగుతుంది. వేయటమే కాకుండా ఆన్లైన్ లో కూడా భారత పశుధన్లో ఇవన్నీ కూడా మనం భారత ప్రభుత్వానికి చూపించాలి, ఆ విధంగా చేస్తున్నాం. అయితే ఇక్కడ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ప్రస్తుతం ఎండాకాలం బిగినైంది కాబట్టి ఈ టీకాలు వేయటానికి మేము పెట్టుకున్నటువంటి టార్గెట్ ఏంటంటే ఉదయం 6:30 గంటల కల్లా ఫీల్డ్లో ఉండాలి, ఈ టీకాల కార్యక్రమం బిగిన్ చేయాలి, 9:30 10 లోపల కంప్లీట్ చేసుకోవాలి. ఆ విధంగా ప్రతిదినం ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో ఉన్నటువంటి పశువులంటి కూడా ఈ రెండు రకాలైనటువంటి టీకాలు ఎక్కడ ఏది అవసరమో దాన్ని వేయటం జరుగుతుంది. దీన్ని పూర్తిగా పర్యవేక్షించడానికి ఈ జిల్లాలో 13 మంది ఏరియా వెటనరీ హాస్పిటల్ ఏడీలు ఉన్నారు. అదేవిధంగా విపిసి డిడి గారు మచిలీపట్నం ఈ గుడివాడలో ఉన్నారు. ఇతర డివిజనల్ డీడీస్ ఒక ముగ్గురు. వీళ్ళందరి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం పకడ్బందీగా ఈ
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆదివారం సందర్భంగా అమ్మవారి సుమారు 15,000కు పైగా భక్తులు దర్శించుకున్నారు. భక్తులు శ్రీ అమ్మవారిని పాల పొంగలు సమర్పించి మొక్కుబడులు చెల్లించుకున్నారు. అలాగనే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కలగకుండా గుడ్లవల్లేరు ఎస్ఐ వారి సిబ్బంది తగు బందోబస్తు ఏర్పాటు చేశారని ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండాలమ్మ దేవి నమః. వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవాలయానికి ఈ రోజున శ్రీ అమ్మవారి ప్రీతికరమైన రోజు ఆదివారం కావడం వల్ల ఉదయం 5 గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, ఆసాది స్వాములు వివిధ పూజా కైంకర్యాలు చేసి రెండు దేవాలయాలను ఉదయమే తెరిచి ఉన్నారు. ఉదయం నుండి భక్తులు వేలాదిగా వచ్చి శ్రీ అమ్మవారిని దర్శించుకుని పాల పొంగళ్ళు, ఇతర పూజా కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివ సంతోష్ శర్మ గారి ఆధ్వర్యంలో అన్ని పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు జరగబోయే పూజా కార్యక్రమాల గురించి మా స్వామి వివరిస్తారు. తదుపరి ఈ రోజు ఆదివారం కావడం వల్ల గుడ్లవల్లేరు ఎస్ఐ సత్యనారాయణ గారు వారి సిబ్బంది ఇక్కడే ఉండి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దగ్గర నుండి చూసుకుంటున్నారు. అలాగే మా పోలీస్ బందోబస్తు కూడా ట్రాఫిక్ నియంత్రణ కూడా బాగా చేస్తున్నారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమద్ కొండలమ్మవారి క్షేత్రంలో మార్గశిర మాసం ఆదివారం విశేషమైనటువంటి పర్వదినం. ఈరోజు అమ్మవారిని దర్శించిన వారికి ఇహలోకంలో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజున అమ్మవారి ప్రాతకాలంలో సహస్రనామ కుంకుమార్చనలు అనంతరము భక్తులకు దర్శనం కల్పించడం జరిగింది. ఈరోజు సాయంకాలం పూజా అష్టోత్తర శతనామార్చనలు నిర్వహించడం జరుగుతున్నది. అలాగే ఈ క్షేత్రంలో ప్రతి నెల పౌర్ణమి రోజు చండీ హోమము నిర్వహించడం జరుగుతున్నది. అలాగే ప్రతి శుక్రవారము అభిషేకము నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం సహస్రనామార్చనలు, అష్టోత్తర శతనామార్చనలు జరుగుతాయి. ఈ రోజు విశేషంగా అమ్మవారి యొక్క సన్నిధిలో వాహనం పూజలు, అన్నప్రాసనలు జరగడం జరుగుతోంది. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. 16,347 పోస్టులతో త్వరలో మెగా డిఎస్సి, మనబడి మన భవిష్యత్తు పేరుతో పాఠశాల అభివృద్ధి, అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ ప్రకటన. శాసన మండలిలో అధికార ప్రతిపక్ష సభ్యుల నడుమ వాదోపవాదాలు, విధ్వంసం అంటే ఏంటో చెప్పాలని మంత్రుల్ని నిలదీసిన వైసీపీ ఎమ్మెల్సీలు. గంజాయి నిర్మూలన కోసమే ప్రత్యేకంగా ఈగల వ్యవస్థ, ప్రతి జిల్లాలో నార్కోటిక్ సెల్ ఏర్పాటు, హోంమంత్రి అనిత వెల్లడి. హోరాహోరీగా సాగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు, ఆధిక్యంలో దూసుకుపోతున్న కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.